సాధారణంగా ఇంట్లో ఆడవారు దీపం పెట్టినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా వాటి పుణ్య ఫలితం భర్తకు కూడా దక్కుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే ఇది సరైన భావన కాదని, ధర్మశాస్త్రాల్లో దీనికి పూర్తి స్పష్టత ఉందని ప్రముఖ వేద పండితులు పులకండ సుబ్రహ్మణ్య శర్మ లోకల్ ఎయిటీన్కు తెలియజేశారు. వివాహ సమయంలోనే పురుషుడు కర్మేచ అగ్నేశ కామేశ మోక్షేశ నాతిచరామి అని వధువుకు చెప్పే మంత్రానికి పెద్ద ప్రాధాన్యత ఉందని ఆయన తెలియజేశారు. ధర్మ సింధు, ధర్మ సందేశం వంటి గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడినటువంటి స్త్రీ చేసిన పూజలు, దానాలు, వ్రతాలు, పూజ పునస్కారాలు అన్నీ ఆమెకే చెందుతాయి. అవి భర్త పుణ్యఖాతాలో చేరవని ఆయన వెల్లడి చేశారు.
గజాననం భూతగణాదిసేవితం కపితజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం శ్రీ గురుగణేశ శ్రీ శారదాంబాదేవి నమః. ప్రియ హిందూ బంధువులారా, లోకంలో అందరికీ ఒక అలవాటు ఉంది. ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు దీపం పెట్టేస్తే ఇంట్లో ఆడవాళ్ళు ఇంటికి దీపం ఇల్లాలన్నారు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు దీపం పెట్టినంత మాత్రాన మగవాళ్ళకేమో ప్రయోజనం ఏం చేకూరిపోతుందో, ప్రయోజనం పొసగుతుందో అనుకోవడం అది తప్పు. ఎందుచేతంటే మనం మగవాడు ఇంటి గల భర్త, భరించేవాడు భర్త కాబట్టి ఇంటి గల యజమాని చేసేటువంటి వ్రతం కానీ, క్రతువు కానీ, పూజ కానీ, పునస్కారం కానీ ఆ ఇంట్లో కుటుంబంలో అందరికీ గొడుగై కాస్తుంది. ఆయన వివాహంలోనే చెప్తాడు భార్యకి, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి, అంటే నిన్ను విడిచి ఏ కార్యక్రమం చెయ్యను, అంతేకాకుండా నేను చేసేటువంటి ప్రతి ధర్మార్థ కామ్య మోక్షాల్లో నీకు సగభాగం నీకే నీవే వహిస్తావు అని చెప్పి ప్రమాణం చేయడం కూడా జరిగింది. కాబట్టి మనం చేసేటువంటి పూజలో కానీ, వ్రతాల్లో కానీ, నిత్య దైనందిన కార్యక్రమాలన్నింటిలో కూడా భార్యకి సగభాగం ఉంటుంది. కానీ భార్య చేసేటువంటి పూజలు నిత్య కృత్యాల్లో భర్తకి ఎటువంటి తన ఖాతాలో ఏడవడం ఉండదు. ఎందుచేతనంటే ధర్మ సందేహాల్లో ధర్మ సింధువులో చెప్పడం జరిగింది. ధర్మ సందేహాల్లో చాలామంది ధర్మ నివృత్తి ధర్మాన్ని చెబుతూ సందేహాలు నివృత్తి చేస్తూ ఏం చెప్పారంటే, ఆడవాళ్ళు చేసేటువంటి వ్రతాలు ఫలితాలు కూడా వాళ్ళు చేసేటువంటి సౌభాగ్యం కోసం, సౌమంగళ్యంగా ఉండడం కోసం చేసేటువంటి వ్రతాల్లో ఆ యొక్క ఫలితం భర్తకు వస్తుంది తప్ప పుణ్యం అనేటువంటిది ఖాతాలో రాదు. ఆ స్త్రీలకు మాత్రమే ఆ చేసేటువంటి ఫలితం పుణ్యం కానీ, దుష్కృతం సుకృతం దుష్కృతం వా చత్వారి సమభాగిన అన్నారు. ఆ విధంగా ఆ స్త్రీలు చేసేటువంటి పూజలు, పునస్కారాలు, ధర్మాలు, దానాలు అన్నీ కూడా వాళ్ళకే చెందుతాయి. వాళ్ళ యొక్క సౌభాగ్యం మనకి గొడుగే కాస్తుంది. కానీ ముఖ్యంగా మగవాళ్ళు నిత్యం దైనందిన కార్యక్రమాల్లో చేయవలసినటువంటివి నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు మగవాళ్ళకే అధికారం ఉంది. మగవాళ్ళకి అధికారం ఉందంటే మగవాళ్ళు తప్పనిసరిగా చెయ్యాలి. చేస్తే ఆ ఇంట్లో భార్యకి, పిల్లలకు కూడా సుఖ సౌఖ్యాలు చేకూరుతాయి. కాబట్టి భర్త చేసేటువంటి పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు కూడా అందరికీ వర్తిస్తాయి. స్త్రీలు చేసేవి వాళ్ళ సౌభాగ్యం కోసం చేసేటువంటి వాళ్ళకి వర్తిస్తాయి. వాళ్ళ సౌభాగ్యం మగవాడికి కొంత వర్తిస్తుంది తప్ప పూర్తిగా బాధ్యత మాత్రం ఉండదు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకునేటువంటి వాడు మగవాళ్ళు. ప్రతి కుంకుమ పూజ కూడా మగవాళ్ళు ఆడవాళ్ళే చేయాలి, మగవాళ్ళు చేయకూడదనే లేదు. మగవాళ్ళు చేస్తే ఆడవాళ్ళు చేసేటువంటిది పిల్లలకి కూడా ఆ యొక్క ఫలితం దక్కుతుంది. ఆడవాళ్ళే కుంకుమ పూజ చేయాలి, మగవాళ్ళు కుంకుమ పూజ చెయ్యరు అనకూడదు. మగవాళ్ళు కూడా అమ్మవారి ప్రీతిగా అమ్మవారి అనుగ్రహం కోసం కుంకుమ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మన అందరికి కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకునేటువంటిది ఆడవాళ్ళు చేసేటువంటి పూజ పురస్కారాలు ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు తప్పనిసరిగా చేయాలి. జై శ్రీరామ్.